హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇది వచ్చేసి లాస్ట్ వీక్ అండి. కొంచెం టైం లేక, హెల్త్ బాగాలేక వీడియో అయితే వదలలేదు, పెద్ద వీడియో అయితే వదలట్లేదు. సో ఇప్పుడు నుండి కంటిన్యూగా రెగ్యులర్గా వస్తాయన్నమాట. ఇది ఇది సండే అండి, లాస్ట్ సండేది. సో ఆ రోజు లాస్ట్ అనమాట. ఇంకా chicken చేయడం, mutton చేయడం, నాన్ వెజ్ చేయడం, ఎందుకంటే ఇంకా శ్రావణ మాసం వచ్చేసిందిగా. సో ఈ వీడియోని అయితే ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మూడు రకాల కర్రీస్ అయితే చేసేసుకున్నాం. ఏమేం చేసేసుకుందాం, ఎట్లా చేసేసుకుందాం అని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఒక మూడు రెసిపీలు నేర్పించిన దాన్ని అవుతానమాట మీరు ఈ వీడియోని చూస్తే. ఇక్కడ వచ్చేసి ఒక కేజీ chicken అయితే తెచ్చేసుకున్నాము. అందులో కొంచెం బోన్లెస్ chicken అయితే పక్కన తీసి పెట్టేసి ఇదైతే ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెడుతున్నా అండి. ఇది ఎందుకు అంటున్నారా, chicken pakoda చేయడానికి అనమాట. బోన్లెస్ chicken తీసేసుకొని ఇందులోకి ఉప్పు, పసుపు, దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా chicken పకోడాకి ఇలా కలిపి పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మినిమం మనకు ఒక ఒక ఓవర్ నైట్ పెట్టుకోవచ్చు. టైం లేకపోతే ఒక రెండు గంటలు, ఇంకా టైం లేకపోతే ఒక అర్ధ గంట కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా సూపర్ టేస్టీతో వచ్చేసింది అనమాట. ఇదైతే ఇప్పుడు ఫస్ట్ నీకు మ్యాగ్నేట్ చేసి చూపించేస్తున్నాను. ఇలా మ్యాగ్నేట్ చేసేసుకొని ఇందులో ఒక ఎగ్ వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందని చెప్పేసి ఒక ఎగ్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి అయితే వేసేసి ఇక్కడ ఎగ్ అయితే వేసేసి దాంతోపాటు కొంచెం కార్న్ఫ్లవర్ వేసేసి కలిపేసి ఇంకా నేను ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఆ టైంలో అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇది వచ్చేసి ఈవినింగ్ చేసుకుందాము, ఈవినింగ్ స్నాక్స్ లెక్క వస్తుంది. ఇంక ఇంటికాడ సండే కాబట్టి అందరు ఇంటికాడ ఉంటారని చెప్పేసి ఇదైతే ఇప్పుడు ఇలా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసా అండి. ఇంకా కొత్త రకం chicken కర్రీ చేద్దాము, ఇంకా లాస్ట్ ఇంకా తినడం ఈరోజు అని చెప్పి చేస్తే అది ఒక్కొక్క రకంగా కొంచెం నచ్చింది, కొంచెం నచ్చలేదు. నచ్చింది ఎందుకు అనుకుంటారు అనుకుంటున్నారా, చెప్తా అది కూడా. ఫస్ట్ అయితే ఈ vlog ని అయితే అట్లే చూసేసేయండి కంటిన్యూగా. దీంతోపాటు mutton లివర్ కూడా తెచ్చేసుకున్నాం అనమాట, అది కూడా చేసేసాను. ఎలా చేసాను అది కూడా మీకు నేర్పించేస్తాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇప్పుడు chicken అయితే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసా కదా, అది ఈవినింగ్ కోసము. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా chicken కర్రీ అయితే చేసేస్తున్నా, అది కూడా యూట్యూబ్లో చూసి చేస్తున్నా అండి. కొంచెం కొత్తగా ఉంటుంది, అంటే మేము చేసే విధంగా కాకుండా ఇది కొత్తగా అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి అందులోకి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసుకున్నా, అందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నా అండి. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్ లెక్క తెచ్చాను నేను. నేను చెప్పా కదా mutton లివర్ chicken అని చెప్పేసి, chicken వచ్చేసి chicken కర్రీ చేయడానికి mutton లివర్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇవైతే బాగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇందాక ఆనియన్స్ అయితే ఫ్రై చేసా కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసా కదా, అవి కొంచెం రెడ్డిష్ బ్రౌన్గా రావాలని చెప్పేసి ఫ్రై చేస్తూ ఉన్నా. ఇంకా దాంతోపాటు రైస్ పెట్టేసేయాలి. ఇంక వైట్ రైస్ ఏదైనా బాగుంటుందండి చికెన్లోకి. కొంతమంది కలర్ రైస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, బట్ మేకైతే మేమైతే వైట్ రైస్ తింటాము. సో ఇక్కడైతే ఇవైతే ఎర్రగా అయిపోయినాయి కొంచెం స్పైసెస్ ఆనియన్స్ కూడా. ఇక్కడ chicken అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ మీకు కొత్త విషయం ఏంటంటే మేము చేసే దాంట్లో స్పైసెస్ అట్లా ఏమి యాడ్ చేయము, దాంతోపాటు ఆనియన్ కూడా వేసుకోము. ఆనియన్ వేసుకుంటే కొంచెం స్వీట్నెస్గా అనిపిస్తుంది, అంటే తీయగా ఉంటుంది అని చెప్పి వేయమన్నమాట. సో కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి ఆనియన్స్ వేసేసి ఇట్లయితే ఇప్పుడు కొత్తగా ట్రై చేసేస్తున్నాను. ఇక్కడ chicken అయితే వేసేసి కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం వేసేసి కొంచెం అట్లా ఇడిచిపెట్టేసాను. ఇప్పుడే ఇప్పుడు ఏం వేసుకుంటున్నా అంటే ఇందులోకి కొన్ని వాటర్ వేసేసుకొని ఇదైతే కొంచెం ఉడకనివ్వాలి. ఇది ఉడికే లోపల ఇంకా పక్కన ఒక పక్క mutton కి అయితే పెట్టేసాను అండి. ఇది చాలా సింపుల్గా చేసేసిన mutton లివర్ అనమాట. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి mutton లివర్. ఇక్కడైతే ఫస్ట్ అయితే మనం కుక్కర్లో పెట్టేసుకుందామని చెప్పేసి ఇది కుక్కర్లో పెట్టేసానండి. ఆయిల్ వేసేసి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత చూసారా mutton అయితే నీట్గా కడిగేసుకున్నానండి. mutton లివర్ ఇది. అది వేసేసిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, కారము, దాంతోపాటు టమాటా పండు, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ అయితే ఇక్కడైతే వేసుకొని ఒక మూడు విజిల్ అయితే పెట్టేసుకున్నా అండి. ఇది లివర్ కాబట్టి సరిపోతుంది మూడు విజిల్లే. ఇంకా టేస్ట్ మటుకు చాలా చాలా సూపర్గా వచ్చేసింది. ఇంకా అన్నము చేసుకోవాలి, దాంతోపాటు ఇక్కడ వచ్చేసి ఇది కూడా చేసేసుకోవాలండి రొట్టె. మేము మటుకు chicken ఇంకా నాన్ వెజ్ ఏది చేసుకున్నా రొట్టె మాత్రం కంపల్సరీ అండి. రొట్టె కానీ చపాతీ కానీ అది లేనిదే తినమన్నమాట. ఇక్కడ చూసేసారా mutton కి అయితే మొత్తం నేను ఇందాక చెప్పా కదా అదే ప్రాసెస్లో అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ chicken కూడా రెడీ అయిపోతుంది, దాంతోపాటు mutton కూడా రెడీ అయిపోతుంది. mutton లివర్ అండి ఇది, చెప్తున్నా చూడండి మరీ చెప్తున్నా, mutton లివర్ mutton లివర్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇది మూడు విజిల్ అయితే పెట్టేసాము. అంతలోపు ఇక్కడ chicken కర్రీ చూసారా ఉడుకుతోంది.
గరం మసాలా కొంచెం మన కారం స్పైసీ.
బాగా ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, ఇలా పైకి వచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా అలానే కొంచెం chicken మసాలా వేసేసుకొని దానికంటే ముందు ఇక్కడ పెరుగు అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా కప్పు పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్, దాంతోపాటు స్మూత్గా ఉంటుంది ముక్క అని చెప్పేసి వేసేసుకున్నాం అనమాట. ఇక్కడ లాస్ట్ కొత్తిమీర వేసేసి గరం మసాలా, chicken మసాలా వేసేసి లాస్ట్కి chicken అయితే దింపేసాను. ఇక్కడ mutton చూసారా కుక్కర్లో అయింది, నేనైతే గిన్నెలో తీసి పెట్టుకున్నాను. ఇక్కడ మా అవ్వ వచ్చేసి రొట్టె అయితే చేసేస్తుందండి. వైట్ రైస్ కూడా రెడీ అయిపోయింది. సో ఇక్కడ మా హద్విత జస్ట్ ఇప్పుడే లేచేసింది, తను తినిపిస్తాను అని చెప్తే సర్లే కొంచెం వెయిట్ చేద్దాం ఇప్పుడే కదా లేచిందని చెప్పేసి ఇక్కడ మా దగ్గరకు వస్తుంది, ఏం చేస్తున్నాము ఏమని చెప్పేసి ఇక్కడ రొట్టె చేస్తూ చేస్తూ ఉండగానే మా ఇంట్లో ఇట్లయితే పెడతామన్నమాట. మా మామకి చాలా చాలా వేడి వేడిగా చాలా సూపర్గా ఉంటుంది. మీరు అలా తింటారో వేడి వేడిగా కమెంట్ చేయండి. ఇక్కడ mutton లివరు రొట్టె తీసేసుకొని పోయి మా మామకైతే ఇచ్చేస్తుంది అనమాట. మా హనీ అయితే పడుకోయింది, ఇప్పుడే పడుకోయింది చూసారా. తనని ఇప్పుడు లేపించి తినిపించేసి మేము తినాలి. ఇక్కడ అంతలోపు మా మేము కూడా తింటున్నామండి. మా మామకు పెట్టేసిన తర్వాత మేము తెచ్చింది ఒక రెండు వందల యాభై గ్రాములు అండి mutton లివరు, ఇంక అంతే ఉందన్నమాట. అది మా మామ కొంచెం వేసింది, నేను మిగిలింటే నేను వేసుకొని తినేసాను. మా అవ్వ వచ్చేసి mutton తినదనమాట. సో అందుకోసం మా అవ్వ chicken మా హనీకి ఇంకా మీకు మేము కూడా కొంచెం వేసుకొని తిన్నామన్నమాట chicken. ఇక్కడ ఇంక అందరైతే తింటున్నాము. మా హనీకి కూడా తినిపించేసాను. ఫస్ట్ అయితే మా హనీని అయితే ఇప్పుడు లేపించి లేపించి అయితే తినిపించేస్తున్నాను. మా అవ్వ ఎలా ఉంది chicken కర్రీ కొత్తగా ట్రై చేస్తా కదా అంటే పర్లేదు మా బాగానే ఉంది, కొంచెం తీయగా అనిపిస్తుంది, అంటే ఎప్పుడు అలవాటు లేదు కదా అని చెప్తుంది. సో అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేయాలని చెప్పి ట్రై చేసామన్నమాట. chicken అయితే బాగా కుదిరింది, బాగానే వచ్చింది.
అంటే అట్లా ఎప్పుడు తినలేకున్న వాళ్ళకి అలానే అనిపిస్తుంది అనమాట, కొత్తగా కాబట్టి. ఇక్కడ వచ్చేసి సామాన్లు చూసారా ఎన్ని పనులు, వంట చేసిన తర్వాత ఇంకా సామాన్ల కథ మామూలు చెప్పరాదు. ఇంకా మధ్యాహ్నానికి అయితే chicken అయితే మిగిలింది, ఇంకా దాంతోపాటు వైట్ రైస్ ఉంది. ఇక్కడ వచ్చేసి బ్రూ కాఫీ అయితే కలుపుకొని తాగేసామండి ఈవినింగ్. నేను మార్నింగ్ మ్యాగ్నేట్ చేసి పెట్టా కదా ఇందాక ముందు చూసింటారు వీడియో, అది అయితే ఇక్కడ మేము వచ్చేసి chicken pakoda అయితే వేసి వేసేస్తున్నాను. చాలా చాలా సూపర్గా వచ్చేసినాయి అనమాట. చాలా ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు గంటలు అయితే నానింటుంది. ఇంకా బయటికి తీసేసి ఆయిల్ పెట్టేసి మనకి ఇక్కడ ఇట్లా ఫ్రై చేసుకొని తినడమే చాలా చాలా సూపర్గా అయితే వచ్చేసింది. ఇంక ఇదే అండి తినడం ఇంకా లాస్ట్ అనమాట. ఇంక ఇది తినిన తర్వాత మరుసటి రోజు ఇంకా సోమవారం వచ్చేసింది. ఇంక మొత్తం తర్వాత మేము ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాము. ఇంకా శ్రావణ మాసం వచ్చింది కదా, వినాయక చవితి అయిపోయే వరకు మేము నాన్ వెజ్ ఇంట్లో తినమన్నమాట. ఈ కర్రీ అయితే చాలా చాలా సూపర్గా వచ్చింది, chicken కర్రీ, దాంతోపాటు chicken పకోడీ కూడా సూపర్గా వచ్చింది. దీంతో కలిపి మూడు రెసిపీలు అయితే నేను నేర్పించిన అనుకుంటున్నాను మీకు. ఎవరైనా నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మేమైతే మా అవ్వ అయితే ఇక్కడైతే పంచుతూ ఉందన్నమాట అందరికీ. ఇక్కడ నేను సామాన్లు కూడా కడగలేదండి, కడగాలి. మహని కొంచెం తినేసి చాలా బాగుందని చెప్పింది. మహని జనరల్గా ఇలా chicken pakoda, chicken ఫ్రై అలా తింటుందండి. కారం ఎక్కువ వేయకూడదు మరి, పిల్ల కదా, చిన్న పిల్లలు కదా. ఇక్కడ మా అవ్వ ఎలా ఉందంటే బాగుందమ్మా, బాగా చేసినామని చెప్పేసి ఇంక అందరికీ గిన్నెలకి వేసి ఇచ్చేసింది అనమాట. ఇక్కడ ఇంక అందరు కలిసి తినేసాము ఈవినింగ్. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా డిన్నర్ కోసం ఇంక వైట్ రైస్ అయితే ఉండి అదే కొంచెం ఇంకా వైట్ రైస్ చేసేసుకొని ఆ chicken ఇంకా దాంతోపాటు పెరుగు వేసేసుకొని నైట్ డిన్నర్ అయితే కానీ చేసాము. ఇంకా సామాన్లన్నీ నైటే కడిగి పెట్టేసుకున్నాము, ఎందుకంటే సోమవారం కాబట్టి. ఇంక ఇంతటితో అయితే ఈ vlog అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా వంటలు ఎలా ఉన్నాయో అది కూడా చెప్పేసేయండి. ఇంక ఇంతటితో అయితే ఈ వ్లాగ్ని అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. Thanks for watching to our video. Please subscribe to our channel. ఇక్కడ చూసేసారు మా హద్విత కూడా లాస్ట్కి భాగం అయితే వచ్చేసింది. తను కూడా తిన్నదండి, ఎక్కువ కారం లేదు కాబట్టి. అందరికీ బాయ్, ఇంకా ఉంటాను.